కామకోటి అంటే అర్ధం ఏమిటి?
కామకోటి, కంచిలో కామకోటి పీఠం ఉంది. అమ్మవారికి కామకోటిక లలితా సహస్రనామంలో త్రికూట కామకోటిక అనే నామం ఉంది.
కామకోటి
కామకోటి అమ్మవారి కామకోటి స్వరూపిణి. కామకోటి అంటే కోటి అనే మాటకు అర్థం ఏమిటో మనం చూస్తే, కోటి అనే మాటకు అంచు లేక అవధి అని అర్థం. ఇప్పుడు కామకోటి అంటే మనకి నాలుగు ఉన్నాయి ధర్మ పురుషార్థాలని చెప్పారు. ధర్మ, అర్థ, కామ, మోక్షాలు.
మోక్ష.
ఇప్పుడు ఇందులో అర్థము కామము మధ్యలో ఉన్నాయి. అర్థం దేనికి కావాలి? అర్థం అంటే సంపాదన లేకపోతే ప్రయోజనాలు. కామం అంటే కోరికతోనే కదా. కాబట్టి అర్ధకామాలు రెండు కూడా కామంలో భాగాలే. ఈ కామానికి అటు ఇటు ఉన్నవి ఏమిటి? ఆ అంచు ఈ అంచు ఏమిటి? ఈ అంచు ధర్మం, ఆ అంచు మోక్షం. అంటే ధర్మబద్ధమైన కోరిక, తద్వారా అర్థ సంపాదన చేసి జీవన వ్యవహారాన్ని సక్రమంగా నడుపుకుంటే లభించే సంతృప్తి ఏదైతే ఉందో అది మోక్షం. అంటే కామకోటి అంటే ఇటు ధర్మం అటు మోక్షం. ధర్మం యొక్క కామం యొక్క అంచు ఒక అంచు ధర్మం, ఇంకో అంచు మోక్షం. ఒక అవధి ధర్మం, మరొక అవధి మోక్షం. కాబట్టి ధర్మస్వరూపం మోక్షస్వరూపం అనే అర్థం కామకోటి అనే పదానికి. కామకోటిక అంటే మోక్షస్వరూపిణి, ధర్మస్వరూపిణి. ఈ ధర్మము ద్వారా మోక్షం రావాలని ఎలా తెలుస్తుంది మనకి? జ్ఞానం కలిగితే తెలుస్తుంది. కాబట్టి జ్ఞానస్వరూపము. కాబట్టి కామకోటి అనే మాటకు ప్రధానంగా ధర్మస్వరూపం, మోక్షస్వరూపం, అంతరార్థంగా జ్ఞానస్వరూపం. అందువల్ల కామకోటి అనే మాట అమ్మవారికి అందుకోసం వచ్చింది. కామకోటి పీఠం అన్నా కామకోటి సంస్థానం అన్నా కూడా అదే అర్థాన్ని మనం గమనించాలి. ధర్మబద్ధంగా మానవుడు జీవితాన్ని సాగిస్తూ మోక్షాన్ని పొందగలుగుతాడనే జ్ఞానాన్ని తెలుసుకుని తద్వారా జీవితం అంతా గడిపితే కామకోటిని ఆరాధించినట్లు అనేది అందులో ఉద్దేశం.